Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. ఇప్పుడైతే Vizag నుంచి narsipatnamకి అయితే బయలుదేరిపోయామన్నమాట.
Vizag నుంచి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. కానీ ఎక్కడైతే ఫుల్ క్రౌడ్ ఉన్నారు దారిలోని భైరవ కోన దగ్గర. ఎందుకంటే ఈరోజు అమావాస్య కదా, అందుకోసం జనాలు ఎక్కువ మంది ఉంటారంట. ఖాళీ లేవు కార్లు బళ్ళు. వెళ్తారు నాని ఇలాగ అమావాస్యకి గుడికి?
ఇక్కడ అమావాస్య రోజు ఈ కాలభైరవ దీనికి ఎక్కువ మంది పూజలు చేస్తారు.
ఫేమస్. ఓకే, భైరవ కోన ఊరు పేరు.
ఉమ్.
మేము ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదండి, మాకు తెలియదు మరి.
సింహాచలం నుంచి కొద్దిగా ముందుకు వస్తే ఉంటుంది. ఈ లోపలికే ఇటు కొండల కాంచి.
ఉంటుంది. ఆహా, ఆటుకాంచా నడుచుకొని వెళ్ళాలా ఇక్కడ బలు పెట్టి?
ఉమ్, ఇక్కడ బలు పెడితే లోపలికి వస్తాం.
Okay okay. ఎప్పుడైనా Vizagలో ఉన్న వాళ్ళు భైరవ కోన వెళ్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేము ఎప్పుడు వెళ్ళలేదండి, ఎప్పుడైనా అనుకుంటున్నాము అలా ఒకసారైనా వెళ్ళాలని, బట్ మాకు టైం కుదరట్లేదు. ఏ దేవుడి దగ్గరికైనా ఆ దేవుడు మనకు వరం ఇస్తేనే వెళ్ళగలం, అంతే కదా నాని? అదే దేవుడు అని. సో ఇప్పుడు మేము రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. గీతమ్మ స్కూల్కి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయిన వెంటనే మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతారు. మళ్ళీ టూ టు త్రీ డేసే అనుకుంటానండి ఇంట్లో ఉండడం narsipatnamలో. తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంటికి నాగుల చవితికి వెళ్తున్నాం అనమాట. సో మళ్ళీ లీవ్స్ గీతమ్మకి కదమ్మా, పెడతావా సెలవులు స్కూల్కి? పెట్టేస్తా చెప్పేస్తుంది అడ, చెప్తుంది సీతాపురం వెళ్తుంది అనేసి.
అది మేడంకి చెప్పేస్తుంది ఇప్పుడు. సీతాపురం వెళ్తాం.
నువ్వు వెళ్తావమ్మా సీతపురము? తిన్నైతే పడుకో అని అలా తీసుకొచ్చాం అనమాట. అందుకే దాని మూతి మొఖం అలాగ ఉంది. మా ముగ్గురం స్నానాలు చేస్తాం, గీతక నేను మా ఆయన. ఇంకా ఇంటికైతే వచ్చిన వెంటనే ఫస్ట్ గీతమ్మని అయితే స్కూల్కి పంపించామన్నమాట. ఇంకా తనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇంకా దేవుడి సామాన్లన్నీ దోమేసి నేనైతే పూజ కూడా చేసేసుకున్నాను కదా. ఈ పిల్లకి ఇంకా స్నానం చేయించాలి. టిఫిన్ ఆల్రెడీ డాడీ వాళ్ళు కట్టేశారు కాబట్టి ఆ టిఫిన్ తినేయడమే. బో తినేస్తావా? కూర్చో తినిపిస్తాను. ఇడ్లీ పెడతా ఉండు, గింత ప్లేట్ తెస్తాను. ఇది కారం, నువ్వు తినవు మళ్ళీ. మా ఆయన అయితే ధూపం వెలిగిస్తున్నారు ఇళ్ళల్లో ధూపం వేయడానికి. మా లక్ష్మి ఒత్తేస్తుంది, వచ్చేసి తుడిసి ఒత్తేస్తుంది ఆల్రెడీ. నాకు పనులన్నీ వేగ వేగంగా అయిపోతాయి మా లక్ష్మి ఉండడం వల్ల. గీతంకి బాక్స్ పంపించాలి కదా, అందుకోసం అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. తను బెండకాయ అడిగింది కూర, నాన్న బెండకాయలు తెచ్చారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ముక్కలు కట్ చేసి ఫ్రై చేస్తాను. అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు రైస్ పెట్టేస్తాను, ఒక పది నిమిషాలు ఉడికిపోతుంది. అలాగైతే బాక్స్ కట్టేసి ఇంకా మా ఆయనకి ఫోన్ చేయాలి, అతను వచ్చి తీసుకెళ్తారు. ఉప్పు కారం చూసేద్దాం దీనికి. కొంచెం ఉప్పు పడుతుంది. ఎంత ఫాస్ట్ చేస్తున్నా తెలుసండి ఈరోజు అన్నీ. దానికి స్నానం చేయించాను, ఇంట్లో దీపం పట్టుకుని. బాగుంది, లైట్గా ఉప్పు పడుతుంది, వేస్తాను. కలిపి సైడ్కి వచ్చేస్తాను. సో ఇప్పుడు కలిపిస్తాను, సైడ్కి వదిలేస్తాను అలాగా. అట వేసి పెట్టేసాను.
మేమైతే మంగళవారం వచ్చాం కదా, ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట ఇది వచ్చేసరికి.
అందరికీ కార్తీక మాసం ఫస్ట్ డే శుభాకాంక్షలు అండి. సో ఈ రోజు నుంచే కార్తీక మాసం స్టార్టింగ్ కదా. ఇంకా నేనైతే ఫస్ట్ లెగ్సి స్నానం చేసుకొని నెక్స్ట్ ఇల్లంతా తుడుచుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఈరోజు ఇల్లు నేను తుడిచేసాను లక్ష్మి రాకముందే. తను వచ్చాక మిగతా పనులు చేసుకుంటుంది. ఇంకా టైం అయితే సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడైతే కర్రీ కోసం అని చెప్పేసి టమాటీలు కోసాను, వంకాయలు. ఈ రోజు నుంచి ఉల్లి పడదు కదా, సో అందుకోసమే ఇలాగే తాలింపు పెట్టేస్తాను. కొంచెం పచ్చిమిరపకాయలు వేసేసి పోపు వేసేసి. యాక్చువల్గా తలకి నేను స్నానం చేయలేదండి. యాక్చువల్గా నాకు నేను అంతా హెవీ హెడేక్ అనమాట. సో పసుపు నీళ్ళు చల్లేసాను ఆ దేవుడి మీద. సో ఆ దేవుడికి మొక్కేసి పసుపు నీళ్ళు చల్లేసుకున్నాను అనమాట. తండ్రి నీదే దయ, ఎందుకంటే నాకు పడట్లేదు తలకు స్నానం చేస్తుంటే, అందుకోసమే. ఈరోజు ఇంకొక స్పెషల్ ఏంటంటే మా తమ్ముడు స్వామి మాలేశారనమాట, అయ్యప్ప స్వామి మాల. సో మార్నింగ్ ఫోర్కో ఫైవ్ కల్లా వేసేసారంట. ఇప్పుడే ఫోన్ చేశారు ఆ స్వామి. సో మాట్లాడాము. ఫస్ట్ టైం ఇలాగా మా ఇంట్లో ఒకరు మాల వేయడం అనమాట. సో ఫార్టీ ఫైవ్ డేస్ అయితే వేశారు. ఈ దీక్ష అంతా హ్యాపీగా జరిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేనైతే.
ఓం మణికంఠాయ ఓం మణికంఠాయ ఓం మణికంఠాయ ధీమహి తన్నో శ్రీ ధర్మశాస్త్ర ప్రచోదయాత్. భూతనాథాయ విద్మహే పుత్రాయ ధీమహి తన్నో శ్రీ ధర్మశాస్త్ర ప్రచోదయాత్.
పాపకు వాటర్ బాటిల్, తనకి బ్రేకు, టిఫిన్ ఊతప్పం వేస్తాను. టమాటా చట్నీ ఉంది, అది తినేస్తాను. అది నిన్న అన్నది నాకు టమాటా చట్నీ ఉంచని, డాడీ వాళ్ళ దగ్గర తెచ్చిందే ఉంచాను అనమాట. మాకు ఫ్రెష్గా చేసుకుంటాను. రుబ్బ అయితే నిన్నటిది ఉంది అది. ఇక్కడ వచ్చేసరికి మా ఇంటి ఎదురుగా ఉన్న ములం చెట్టు అయితే కొడుతున్నారనమాట. చాలా పెద్దది చెట్టు అయిపోయింది. చెట్టు చూడు అంటారు మునగాకు తింటే మంచిది, కూర వండుకుంటారు, ఫ్రై వండుకుంటారు.
పౌడర్ చేసుకుని తాగుతారు.
ములమాకండి ఇగోండి. కానీ నాకు ఇది ఎలాగొండలో కూడా తెలియదు. బాగుంటుందంట, మంచిది, హెల్దీ. తెంపుదమా అత్తమ్మలకి పట్టుకెళ్దుమా? తెంపుదమా అత్తమ్మలకి పట్టుకు, అదే అంటాను.
ఒక డబ్బాలు వేసి తీసుకెళ్ళలేదు, ఎండబెట్టేసి పౌడర్. చట్నీ కొట్టేసాక అయితే దాన్ని అయితే ఇంకా దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఆకులన్నీ ఏరేస్తుంది అనమాట. ఉన్నప్పుడు ఏరలేదు.
ఎప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఒకనాడు కూడా ఇది ఏరలే. కానీ ఈ చెట్టు ములక్కాడలు అయితే తిన్నాను అనమాట ఒకసారి, బాగున్నాయి. దాని తర్వాత ఎప్పుడూ పుయ్యలేదు ములక్కాడలు. ఈ మునగాకుతో ఏటేట్ చేస్తారో మీకు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలా అయితే చేసి ఉంచుతాను. పౌడర్ చేయమంటే ఎలా చేయాలో కూడా నాకు చెప్పండి. ఇది యాక్చువల్గా నా కోసం కాదు, అత్తమ్మ వాళ్ళ కోసం ఎత్తున్నా. ఎందుకంటే అలాగో ఇల్లు రేపే వెళ్తాను కదా, పట్టుకొని వెళ్ళిపోదాం అని చెప్పేసి. అమ్మమ్మ గారికి అనుకోండి అన్నీ తెలుసు అనమాట. ఒకవేళ పౌడర్ చేసినా నేను తీసుకొచ్చుకోవచ్చు కదా నాని. ఇంకా గీతమ్మ అయితే రెడీ అయిపోయింది అనమాట. బాక్స్ కూడా కట్టేసాను. గీతు కదా తిను, ఏమి ఇంకా నోట్లో ఉంచుకొని తెల్లవారు టిఫిన్ తినడానికి మాత్రం నాన్న నాన్న యాతన పెడుతుంది, తినడానికి అస్సలు నచ్చదు. రాత్రి మధ్యాహ్నం బాగానే తింటది మళ్ళీ. బాయ్.
అల్లవైతే చెమ్మొచ్చాయి.
అదే కదా అంటున్నా, కాకర పువ్వు వత్తులు చెమ్మొచ్చేయండి. ఆయనే పాపం మూలమాకంతా కడిగేసి ఎక్కడైతే ఎండ పెట్టారు అనమాట. నేను బాక్స్ రెడీ చేసేలోపు ఇదంతా బాగా ఆరాలంట. ఎన్ని రోజులు పడుతుందో నాని?
మూడు నాలుగు రోజులు ఎండబెట్టాడు.
మూడు నాలుగు రోజులా? మనం ఉండం మరి.
అక్కడ ఎండబెట్టాడు, తీసుకెళ్ళి.
అక్కడికి తీసుకెళ్ళాలంటే ఎంత ఉండాలి. కింద స్కూల్కి వెళ్ళి వచ్చిందండి. ఇంకా పప్పాయ తను కట్ చేస్తుంది అనమాట. వాళ్ళ నాన్న నేర్పించారంట ఎలా కట్ చేయాలో. నాన్న జాగ్రత్త, నీకు నేర్పించారమ్మా నాన్న. గీత్కా మేడైతే బోడిగా అయిపోయింది, తాబేసి కట్టాను చాలు ఫస్ట్. నార్మల్ చైన్ వేసినా ఏదో ఒకటి వేసినా సరే కట్ నెమ్మదిగా. అచ్చిచ్చి.
నాకు వీలైనంత వరకు వీడియో క్లిప్స్ అయితే తీసాను అనమాట. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి మా ట్రావెలింగ్ వీడియోనే మళ్ళీ, ఎందుకంటే నాగుల చవితికి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామని మీకు ముందే చెప్పాం కదా, సో అదే వీడియో షూట్ చేస్తానన్నమాట. చాలామంది నిన్న వీడియో కింద కామెంట్స్ అయితే పెట్టారు, బంగారం స్కీమ్ కోసం చెప్పండి అని చెప్పేసి ఎలా కడుతున్నారనేసి. అది వచ్చేసరికి నాగుల చవితి వీడియో షూట్ చేస్తాను కదా, ఆ రోజు ఆ వీడియోలో షేర్ చేస్తాను మీ అందరికీ కంపల్సరిగా. ఓకేనా? Bye bye, thank you.